నేను ఏముండేవాళ్ళ నువ్వు అన్నం పెట్టు ఫాస్ట్గా. ఏం కూర వండావు?
ఏం కూర? నా తలకే కూర ఉండే, తింటావా?
ఏంటి వాళ్ళ మేడం గారు ఇంత సీరియస్గా ఉన్నారు? ఏమైంది ఇంత సీరియస్గా ఉన్నావు?
మరి లేకపోతే ఏంటి? నేను నీకు మటన్ బిర్యానీ తీసుకురా వచ్చేటప్పుడు అని చెప్పా, తెచ్చావా? పైగా మళ్ళీ ఏం కూర అని అడుగుతున్నా. నువ్వు తెస్తావనేమో నేను చూస్తున్నాను. ఛ!
ఓహో, మటన్ బిర్యానీ తేలేదనా? నీకు తెలుసు కదా, ఇదివరకు మటన్ బిర్యానీ 200 పెడితే వచ్చేది, ఇప్పుడు 450 అంట. ప్రతిదీ రేట్లు పెరిగినాయి. పాలు రేట్లు పెరిగినాయి, పెట్రోలు, కరెంటు బిల్లు, పిల్ల ఫీజు, ప్రతిదీ ప్రతిదీ రేట్లు పెరుగుతుంది, ఒక్క నా జీతం తప్ప. అందుకే కదా చెప్పింది నేను, అర్థం చేసుకో దయచేసి.
ఇంకా దాచాం.
ఒక్క బిర్యానీ తీసుకురా అని చెప్పిన తప్పుకి ఇవన్నీ చెప్తున్నావా నాకు? ఛ, ఎప్పుడూ ఇంతే నువ్వు.
మండుతున్నట్టుంది.
సరేలే, కనీసం బయటికి వెళ్ళి ఆ రోడ్డు చివర చికెన్ పకోడీ అయినా తీసుకురావచ్చుగా, అదైనా తిందాం.
ఇప్పుడు నీకు పకోడీ కావాలి అంతే కదా, నిమిషంలో తీసుకొచ్చేస్తా.
మూర్ఖుడేమో అనుకున్నాను, దైవభక్తి ఉందంటే మంచోడే.
చికెన్ పకోడీ లేదంట, ప్రస్తుతానికైతే ఈ కౌజుపిట్ట పకోడీ తీసుకొచ్చా, తింటావా?
ఇదేంటి, చికెన్ పకోడీ తీసుకురమ్మని చెప్తే కౌజుపిట్ట పకోడీ తెచ్చానంటావేంటి? నీకు బ్రెయిన్ పనిచేయదా? అసలు నేను చెప్పింది ఏ రోజు తీసుకురావా నువ్వు? నీకు నచ్చింది తెచ్చుకుంటావేంటి? నాకేం అవసరం లేదు, నాకు నేనేం తిన్ను.
Okay, we will meet in.
బా, కౌజుపిట్ట లివర్ ఎంత బాగుందో, తింటావా?
అంత బాగుందా పకోడీ? ఒక చిన్న పీస్ పెట్టు.
అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవరు.
మూవీ చూద్దామా?
చూద్దాం. ఏం చూద్దాం టీవీలో?
కూలీ మూవీ బాగుందంట, అది పెట్టు చూద్దాం.
కూలీ వద్దు, వీరమల్లు చూద్దాం, పవన్ కళ్యాణ్.
ఏం అవసరం లేదు, నాకు కూలీయే కావాలి.
లేదు, వీరమల్లే చూద్దాం. వీరమల్లు, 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 వీరమల్లు చూద్దాం.
కూలీ, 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 కూలీయే, కూలీ.
చూసా, మనం తిట్టుకోవడం దేవుడు కూడా ఇష్టం లేదు, అందుకే కరెంట్ తీస్తాడు డైరెక్ట్గా. ఇప్పుడు హ్యాపీయా?
నేను చెప్పినట్టు చేస్తే చక్కగా కరెంటు ఉండేది, సినిమా కూడా చూసేవాళ్ళు.
ఇప్పుడు హ్యాపీయా? బయటికి పద వెళ్దాం కనీసం.
పద.
సర్లే, హెడేక్గా ఉంది కానీ కాఫీ పెట్టినా తాగుదాం.
కాఫీ వద్దులే, టీ అయితే బెస్ట్ ఏమో. టీ పెట్టు.
టీ వద్దు, కాఫీ కావాలి.
టీ కావాలి.
Coffee.
Tea, tea. ఏంటి స్మెల్ వస్తుంది పక్క నుంచి?
అయ్యో, స్టవ్ మీద పాలు పెట్టాను, మొత్తం మాడిపోయి ఉంటాయి.
మొత్తం.
It's laughing time.
ఇద్దరు కాకుండా పోయి వెళ్ళిపో. పెళ్ళంటే నూరేళ్ల పంట, నూరేళ్ల మంట.
పెళ్ళంటే నూరేళ్ళ పంటే కదా, నువ్వేంటి మంటని చెప్తావు?
ఇది ఎప్పటికీ అర్థం కాని క్వశ్చన్. సరే, మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్లో చెప్పండి. And please subscribe MV Fun World.
Please do subscribe our channel for more videos.